స్టోరీ లైన్ వచ్చేసరికి మీకు ఏది కనెక్ట్ అయింది? అంటే డైరెక్టర్ గారు మిమ్మల్ని ఈ మూవీకి ఎలా కనెక్ట్ అయ్యేలా చేశారు?
మోస్ట్లీ నేను చేసిన ఫిలిమ్స్ అన్ని సో కొంచెం ఇంట్రోవర్ట్ టైప్లో ఉంటాయి అనమాట, నా టైప్లోనే.
వికట కవి.
వికట కవి ఆర్ మత్తు వదలరా. సో నాకేంటంటే ఇది కొంచెం నేను కొంచెం గట్టిగా మాట్లాడే రోల్, కొంచెం కమాండ్ చేసే role, this is the first time అనమాట. నేను ఎప్పుడు అంత స్ట్రాంగ్గా కమాండ్ చేసే రోల్స్ నేను ఎప్పుడు చేయలేదన్నమాట. So I want to just explore ఆ సైడ్ ఆఫ్ మీ ఎలా ఉంటుంది ఏంటి. And moreover there is a dark fun ఈ ఫిలింలో. There is a very good dark comedy and దాని చుట్టూ జరిగే కథ చాలా పెద్దదన్నమాట.
ఓ.
మనకు తెలియకుండానే జరిగిపోతూ ఉంటుంది కదా. Like the climax will be like very good twist.
చెప్పేయండి.
లేదు.
సో చిట్టి,
ఎస్.
మిమ్మల్ని జాతిరత్నాల్లో ఒక క్యూట్ అమ్మాయి, అంటే ఒక అమాయకపు అమ్మాయిలాగా చూసాం. అంటే చిట్టి నవ్వితే నవ్వాము, చిట్టి ఏడిస్తే ఏడ్చాము. అంటే చిట్టి అమాయకంగా ఉండేసరికి క్యూట్ క్యూట్ అవన్నీ మేము అలా కనెక్ట్ అయిపోయాం కదా. ఇప్పుడు ఈ సౌదామిని క్యారెక్టర్ అనేది మిమ్మల్ని ఎలా బయటికి తీసుకొస్తుంది?
సౌదామిని క్యారెక్టర్తో కూడా మీరు చాలా కనెక్ట్ అయిపోతారు, because in some ways she is one of the main characters that is leading the story forward చెప్పొచ్చు.
Okay.
అండ్ I think కొంచెం ఇంటెన్సిటీతో ఈ క్యారెక్టర్ని ప్లే చేయాలనుకున్నాను, and that's what director sir also wanted. Actually ఆయన నరేట్ చేసినప్పుడు he told me that his base, his foundation for all the characters, he has given each trait to everyone. Can you name those?
Which
All the traits that all the five characters has. There's
Kama, Krodha, something.
Kama, Krodha, Moha.
Moha.
Moha. Yeah, so Saudamini's character is like a temptress.
Okay.
She's about all the Maya and everything. So that foundation itself నాకు చాలా నచ్చింది. And based on those guidelines మేము క్యారెక్టర్ ప్రిపేర్ చేసాం. సో మొత్తం సినిమాలో I was constantly trying to get this, ఒక సైడ్ నుంచి అమాయకంగా కూడా, ఒక సైడ్ నుంచి మెనిపులేషన్ కూడా. So I think I really enjoy that intensity.